చూడడానికి యుద్ధానికి సై అన్నట్టుంది చూడండి. గేమ్ ఆడమని స్టార్ట్ చేస్తుంది. మిషన్ కుట్టుకునే దాన్ని సందులో పరిగెత్తి ఆడమని కూర్చుంటుంది. మరి నేను వచ్చాను కదా, దాన్ని కొరుకుతావు ఎందుకు? పిట్టలు రానివ్వకుండా చేసావు కదా, పైనన్నా పెట్టేస్తాగు నీకు, దాన్ని పోయిట్లని ఇక్కడ పెట్టేద్దాం. పిట్టల్ని రానివ్వకుండా చేసావు కదా, అవునా? లేగు మరి, వచ్చే కదా, ఆడతానికి వచ్చే కదా, మళ్ళీ ఎందుకు అట్లా దాన్ని కొరుక్కున్నావు ఎందుకు? ఆడతాకు వచ్చే కదా, తీ ఇంకా కొరుకుతావు అన్నీ. లేగు, ఇది ఇచ్చే, మట్టి అయిపోతుంది ఇది, కింద వేసి వేసి మట్టి అయిపోతుంది. కాలుతో పట్టుకొని లాగు, కాలు చెయ్యేసి చెయ్యేసి లాగుతుంది. చెయ్యేసి చూడండి, చెయ్యేసి ఎట్లా లాగుతుందో. చెయ్యేసి కాలేసి చెయ్యేసి కాలేసి ముందరున్నాయి చేతులమ్మా, నేను కాళ్ళు అంటున్నాను నిన్నే. చేతులు కాళ్ళు. అదిగో చెయ్యేసి తొక్కి పెడుతుంది అమ్మా. చెయ్యేసి చెయ్యేస్తుంది. పిసుకో పిసుకో, లేగు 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 లేగు. ఏదో ఏదో పురుగు వచ్చినట్టుంది. వేసుకో, నీ మీదే వేసుకో వేసుకో. బరువు మొయ్యి. ఏం తింటున్నావు? దోమ తింటున్నావా? దోమ దోమని తిన్నావా చెప్పు. బరుగుందాము, బరువు తీసుకో అమ్మ, తీసేసింది. ఎలా అయితే తీసేసుకుంది. ఇప్పుడు చక్కగా పెట్టుకొని కొరుకుతుంది.
అయిపోయిందా ఆట? కాసేపైన ఆట. నీకు బొమ్మలు కొనిస్తలేదమ్మా ఎవరు? బొమ్మలు అమ్ముకి ఒక మంచి టాయ్ తెద్దాము, మంచి టాయ్ తెద్దాం నాన్న నీకు. వెళ్ళాలి ఇప్పుడు పైకి, పైకి పోవాలి అప్పుడు. ఎక్కుతావు పైకి? ఇప్పుడు ఫాస్ట్గా ఎక్కాలి, ఎక్కు పో. చూడండి ఇంట్లోకి వస్తుంటే వెళ్ళొద్దని ఎట్లా పడితే లాగుతుందో, వెళ్ళొద్దంటది. దా దా నువ్వేరా.